ఈరోజు సత్తెనపల్లి నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఖచ్చితంగా పరామర్శ యాత్ర కాదు, అది ప్రచార ఆర్భాట యాత్ర అని సందేహం లేకుండా చెప్పొచ్చు. ఎందుకంటే రెంటపాళ్ల గ్రామానికి చెందిన కొర్లకుంట నాగమల్లేశ్వరరావు అనే వ్యక్తి బెట్టింగ్లో అలానే కుటుంబ కలహాలతో ఆత్మహత్య చేసుకొని చనిపోతే దాన్ని తెలుగుదేశం పార్టీ మీదకి నెట్టాలి అని ఒక వింత సాహసం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. అలానే మొన్న తెనాలిలో ఒక గంజాయి బ్యాచ్ని, ఒక స్మగ్లర్స్ని, రౌడీ షీటర్స్ని పరామర్శించినటువంటి నేర చరిత్ర కలిగిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ఆయన ప్రచార ఆర్భాటంలో భాగంగా సత్తెనపల్లి నియోజకవర్గంలోకి వచ్చినప్పుడు వారు ప్రదర్శించినటువంటి ప్లకార్డులు చూస్తే క్లియర్గా వాళ్ళ ఇంటెన్షన్ అనేది అర్థమవుద్ది. అన్న వస్తాడు, అంతు చూస్తాడు, రపా రపా నరికేస్తాం నా కొడకల్లారా. రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి రాగానే గంగమ్మ జాతరలో పొటేళ్ళు తల్ల తెగ్గొట్టినట్టు ఒక్కొక్కడ తల్లో తెగ్గొడతాం. అరే పిల్ల సైకోల్లారా, ఇక్కడ ఎవడో చేతులకి గాజులు తొడుక్కొని లేరు. మా నాయకుడు మీద గౌరవంతో, మా నాయకుడు మాకిచ్చిన సంస్కారంతో మీలాంటి వాళ్ళకి యాత్ర చేసుకొని ఇచ్చామే తప్ప అధిష్టానం నుంచి మాకు ఒక్క పిలుపు వస్తే మీరు కాదు కదా, మీ నాయకుడు మా నియోజకవర్గంలోకి అడుగుపెట్టే స్థాయి కూడా మీకు లేదు అని తెలియజేస్తా ఉన్నాం. ఇక అలానే వచ్చేటప్పుడు అంబటి రాంబాబు దౌర్జన్యాలు, అంబటి మురళీ దౌర్జన్యాలు, అలానే ఇక్కడికి వచ్చి పేర్ని నాని, చిలకలూరిపేట రజని, వీళ్ళందరి వికృత కూడా వికృత క్రీడలు కూడా జనం చూస్తానే ఉన్నారు. అధికారుల మీద కమ్మ కులం అని ముద్ర వేయటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏ పోలీస్ డిపార్ట్మెంట్లో కమ్మవారు ఉండకూడదా? వారి సర్వీస్ హిస్టరీలో చూసుకుంటే ఎక్కడైనా ఒక్క చిన్న మచ్చుందా అని నేను ఈ జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తా ఉన్నా. అలానే అసెంబ్లీ సాక్షిగా భువనేశ్వరి గారిని అవమానించి వారికి పదకొండు సీట్లు రావటంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి ఎవరైతే వల్లభనేని వంశీ, కొడాలి నాని ఉన్నారో వారిని వెనకేసుకొచ్చే పరిస్థితి. అలానే ఒకప్పుడు అమరావతి రాజధానిని కమ్మరావతి అని కులాల మధ్య చిచ్చు పెట్టే నైజం కూడా మనం చూసాం.
వీటన్నిటి కారణమే మీకు ఈ పదకొండు సీట్లు రావటానికి కూడా మీకు ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్పారు. అయినా సిగ్గు లేకుండా మళ్ళీ కులాల మధ్య కుంపట్లు పెట్టాలి, ప్రాంతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టాలి, అలానే నీలాంటి నేర చరిత్ర కలిగినటువంటి రౌడీ షీటర్లని, గంజాయి తాగే వాళ్ళని, బెట్టింగులకు పాల్పడే వాళ్ళని వెనకేసుకురావటం నిజంగా ఈ ఆంధ్ర ప్రజలు చేసుకున్నటువంటి దౌర్భాగ్యం. అలానే వాళ్ళిచ్చిన తీర్పు మేరకి నీకు గతంలో పదకొండు సీట్లు అంటే కనీస ప్రతిపక్ష హోదా కూడా లేదు. రాబోయే రోజుల్లో నీకు ఆ ఒక్క సీటు కూడా వచ్చే పరిస్థితి నువ్వు చేస్తున్నటువంటి పోకడలను చూస్తే స్పష్టంగా అర్థమవుతుంది. అలానే మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఎంతో చైతన్యవంతమైన పార్టీ, ఎంతో చైతన్యవంతమైన ప్రజలున్న ప్రాంతం, వీరు ఎంతో ఆలోచించి ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవాలి అని సత్తెనపల్లి నియోజకవర్గ చరిత్రలోనే లేనటువంటి ఇరవై ఏడు వేల మెజార్టీని ఇచ్చి కన్నా లక్ష్మీనారాయణ గారి గెలుపులో అందరూ కూడా ప్రముఖ పాత్ర పోషించారు. అలానే మరొక సంవత్సరంలో రాబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా మొత్తం క్లీన్ స్వీప్ చేసి మీకు తొందరలోనే మళ్ళీ బుద్ధి చెప్పే రోజుల కోసం ఎదురు చూస్తూ ఉన్నామని, అలానే ఈ రాష్ట్ర పునర్నిర్మాణంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలానే మా శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ గారు, గౌరవనీయులు కృష్ణదేవరాయలు గారి అడుగుజాడల్లో ప్రాంత అభివృద్ధికి అందరం కలిసి ముందుకెళ్తామని, మీలాంటి పిచ్చి పిచ్చి చేష్టలు అలానే మీ రెచ్చగొట్టే భావజాలాన్ని మేము తిప్పికొట్టే రోజు ఖచ్చితంగా సరైన పద్ధతిలోనే దాన్ని కూడా తిప్పికొడతామని తెలియజేస్తా, విఘ్నులైనటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులందరూ కూడా ఎవరైతే కార్యకర్తలు, నాయకులు ఉన్నారో అందరూ కూడా గ్రామాల మీద, ప్రాంతం మీద అభివృద్ధి సారించాలని, ఇటువంటి పిల్ల సైకో చేష్టలకి మనం ఎక్కువగా స్పందించాల్సిన అవసరం లేదని అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.